Welcome to Vision five T V. Harish Shankar ప్రస్తుతం రవితేజతో మిస్టర్ బచ్చన్ మూవీని చేస్తున్న సంగతి అందరికీ తెలిసింది. ఇది అజయ్ దేవగన్ రైడ్ మూవీకి రీమేక్. ఈ మూవీ కంటే ముందుగా ఉస్తాద్ భగత్ సింగ్ ను చేయాల్సి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ డేట్స్ లేకపోవడంతో ఖాళీగా ఉండడం ఎందుకని మధ్యలో ఇలా రవితేజతో మిస్టర్ బచ్చన్ ప్లాన్ చేశాడు. ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ముందు ఒరిజినల్ కథతో మొదలై చివరకు తేరీ రీమేక్ తో మారిపోయింది. ఇలా హరీష్ శంకర్ ఒకటి అనుకుంటే ఇంకొకటి జరా. ఇక ఇప్పుడు హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ షూట్ ని పూర్తి చేసినట్టుగా కనిపిస్తుంది. సో రీల్ అంటూ మూవీ నుంచి అప్డేట్ కూడా వదిలారు. తాజాగా ఈ డైరెక్టర్ ట్వీట్ లో చిట్ చాట్ చేషన్ పెట్టేశాడు. దీంతో హరీష్ శంకర్ ను అభిమానులు రకరకాల ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసేశారు. మిస్టర్ బచ్చన్ అప్డేట్లు, ఉస్తాద్ అప్డేట్లు అడిగేశారు. చిరంజీవితో సినిమా ఉంటుందా అని కూడా అడిగేశారు. త్వరలోనే ఉస్తాద్ షూటింగ్ స్టార్ట్ అవుతుందని, ఇందులో ఐటమ్ సాంగ్ తో పాటు అన్ని రకాల ఎలిమెంట్స్ ఉంటాయని, చిరంజీవితో ఒకవేళ సినిమా చేస్తే ఏ జోనర్ ఏ క్యారెక్టర్ లో ఊహించుకుంటున్నారు అని హరీష్ శంకర్ ను ఓ నెటిజన్ అడిగాడు. ఆడియన్స్ మళ్ళీ మళ్ళీ చూసేలా ప్లాన్ చేస్తానని అన్నాడు. పవన్ కళ్యాణ్ బర్త్డేకు ఉస్తాద్ నుంచి అప్డేట్ ఉంటుందని ఇప్పుడే హింట్ ఇచ్చాడు. చిరంజీవితో సినిమా ఉంటుందా అని అడిగితే అదే పనిలో ఉంటున్నానని ట్వీట్ చేశాడు హరీష్ శంకర్. మహేష్ బాబుతో మూవీ చేస్తే మాత్రం పోకిరి లాంటి మాస్ క్యారెక్టరైజేషన్ రాస్తానని హింట్ ఇచ్చాడు. రామయ్య వస్తావయ్యలో భిక్షపతి క్యారెక్టర్ ఈ మధ్య ఎక్కువగా ట్రెండ్ అవుతుంది. ఈ పాత్రను ఎందుకు రాశావన్నా అని ఓ నెటిజన్ అడిగాడు. ఆ కథకు అలాంటి పాత్రే అవసరం, అందుకే రాశానంటూ హరీష్ శంకర్ సమాధానం ఇచ్చాడు.